చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇద్దరు యజమానులు. సీతయ్య సోమయ్య ఇరుగు పొరుగున ఉంటున్నారు. ప్రతి చిన్న విషయానికి హడావుడి చేయటం సీతయ్యకు మామూలైతే మిన్ను విరిగి మీద పడుతున్నా చలించకపోవటం సోమయ్య పద్ధతి. ఒక రోజున సీతయ్య ఇంట్లో నాలుగు వెండి కాసులు పోయాయి. అతను ఇల్లంతా వెతికి చూసి భార్యతో సంగతి చెప్పి, నువ్వేమైనా తీసావా అని అడిగాడు. నీకు చెప్పకుండా ఎప్పుడైనా తీసానా అన్నది భార్య. అప్పుడు సీతయ్య కొడుకును పిలిచి అడిగాడు. వాడు కూడా ఆ డబ్బు సంగతి తెలియదన్నాడు. అయితే డబ్బు ఏమైందంటారు అన్నాడు సీతయ్య కోపంగా. సీతయ్య భార్య కొడుకు కూడా ఇల్లంతా వెతికి చూశారు. పోయిన డబ్బు దొరకలేదు. అప్పుడు సీతయ్య భార్య భర్తతో, నువ్వు ఆ డబ్బు గూట్లో పెట్టడం మంచిది కాదు. మన పని మనిషికి ఈ మధ్య చేతివాటుతనం అలవాటైంది. అది ఇంట్లో పనులు చేసేటప్పుడు ఎంత చింతపండో పప్పులో బియ్యమో మూట కట్టుకుని పోతున్నది అన్నది. అది నిజమే నాన్న, మొన్న దాని దొంగతనం నేను స్వయంగా చూశాను. ఆ సంగతి అమ్మతో చెప్పాను కూడా అన్నాడు కొడుకు. అప్పుడు నువ్వేం చేశావు అని సీతయ్య భార్యను అడిగాడు. అది చాలా మొండిది. ఎందుకే బియ్యం మూటగడుతున్నావని అడిగితే నువ్వే కదమ్మా తీసుకుపోమ్మన్నది. అంతలోనే మతిమరుపా, వద్దంటే బస్తాలో పోసేస్తాను అన్నది. అంత జరిగాక బావుండదని తీసుకుపోమ్మన్నాను అన్నది సీతయ్య భార్య. అయితే ఇంకేం, నువ్విచ్చిన అలసి వల్లనే అది అట్లా తయారైంది. ఈ రోజున డబ్బు పోయింది. దాని సంగతి నాకు ముందే ఎందుకు చెప్పలేదు అంటూ సీతయ్య భార్య మీద పెద్దగా రంకెలు వేయసాగాడు. అప్పుడు కొడుకు కలగచేసుకుని, ఊరుకో నాన్న, మన జాగ్రత్తలో మనం ఉండాలి అంతే అన్నాడు. కొడుకు ఇలా అనగానే సీతయ్యకు మరింతగా కోపం వచ్చింది. తన కొడుక్కు భార్యకు డబ్బు విలువ బొత్తిగా తెలియదంటూ కేకలు వేయసాగాడు. ఈ గొడవకు ఇరుగు పొరుగు అంతా పోగయ్యారు. జరిగినది విని కొందరు సీతయ్యను తప్పుపట్టారు. మరికొందరు సీతయ్య భార్యది కొడుకుది తప్పన్నారు. ఇది జరిగాక సీతయ్య రెండు రోజులు ఇంట్లో భోజనం చెయ్యలేదు. ఈ సంగతి నలుగురికి చెప్పుకుని సీతయ్య భార్య చాలా విచారపడింది. క్రమంగా జరిగింది మరుగున పడిపోయి సీతయ్య మామూలువాడయ్యాడు. ఈ గొడవంతా జరిగినప్పుడు సోమయ్య ఊళ్ళో లేడు. ఆయన భార్య మాత్రం ఉన్నది. సోమయ్య పట్నం వెళ్ళి వారం రోజులుండి వచ్చాడు. అయితే సోమయ్య తిరిగి వచ్చిన మర్నాడే అతడింట్లో పది వెండి కాసులు పోయాయి. సోమయ్య భార్యకు డబ్బు విషయం చెప్పి, నువ్వు గాని తీసావా అని అడిగాడు. ఆమె తనకు తెలియదన్నది. కొడుకునడిగితే వాడు అలాంటి జవాబే ఇచ్చాడు. సీతయ్య పని మనిషే సోమయ్య ఇంట్లోనూ పనిచేస్తున్నది. దానిది దొంగ బుద్ధి అని సీతయ్య భార్య నాతో చెప్పింది.
తప్పకుండా దానిదే ఈ పనై ఉండాలి అన్నది సోమయ్య భార్య. మన ఇంట్లో అది దొంగతనం చేస్తుండగా ఎప్పుడైనా చూసావా అని అడిగాడు సోమయ్య. లేదు అన్నది సోమయ్య భార్య. పని మనుషుల్ని దయగా చూసుకుంటూ అవసర సమయాల్లో వాళ్ళను ఆదుకునే యజమానులిళ్లల్లో దొంగతనాలు జరగవు. అయితే ఎక్కువ పని చేయించుకుని తక్కువ డబ్బు ఇచ్చే వాళ్ళ ఇళ్లల్లో పని మనుషులు మొండిగా ఉంటారు. ఒక సమయం డబ్బు నేనే తప్పు లెక్క పెట్టుకుని ఉంటాను అన్నాడు సోమయ్య. అలాగని ఊరుకుంటామా? పని మనిషిని నిలదీసి అడగాల్సిందే అన్నది సోమయ్య భార్య. సోమయ్య కాస్త విసుగ్గా, ఇంతవరకు మన ఇంట్లో దొంగతనం జరగలేదు, ఇప్పుడు జరిగి ఉండదు. ఒకవేళ జరిగినా అది నా అశ్రద్ధ వల్లనే జరిగింది. ఇక ముందు నా జాగ్రత్తలో నేనుంటాలే అన్నాడు. అయినా ఒకసారి దాన్ని అడగటంలో తప్పేమిటి అన్నది సోమయ్య భార్య. ఒకవేళ అది దొంగతనం చేసి ఉండకపోతే దానికి కోపం వస్తుంది. ఎంత నమ్మకంగా ఉన్నా యజమానులు నమ్మరనుకుని నిజంగానే దొంగతనాలు ప్రారంభిస్తుంది. మన జాగ్రత్తలో మనం ఉంటే సరిపోతుంది అన్నాడు సోమయ్య. భర్త ఇలా మాట్లాడటం సోమయ్య భార్యకు నచ్చలేదు. ఆమె సాధిస్తున్నట్లుగా, నువ్వెప్పుడు ఇంతే, పది కాసులు పోయినా నీకు తేలుకుట్టినపాటి బాధ కూడా లేదు. నాలుగు కాసులకే మన పక్కింటి సీతయ్య నానా హడావుడి చేశాడు అన్నది. అలాగా, అయితే పద సీతయ్య ఇంటికి వెళదాం అని భార్యను వెంటబెట్టుకుని సీతయ్య ఇంటికి వెళ్ళాడు సోమయ్య. ఆ సమయంలో సీతయ్య ఇంట్లోనే ఉన్నాడు. అతను, రా సోమయ్య, ఏమిటి విశేషం అంటూ సాదరంగా సోమయ్యను ఆహ్వానించాడు. ఏమీ లేదు, మొన్న ఆ మధ్య నీ ఇంట్లో నాలుగు వెండి కాసులు పోతే ఏదో చేశావట కదా, అదేమిటో చెప్పు. అప్పుడు నేను ఊళ్ళో లేను అన్నాడు సోమయ్య. సీతయ్య గర్వంగా నవ్వి, అదా, నా పెళ్ళాన్ని కొడుకును నానా తిట్లు తిట్టాను, ఊరంతా అదిరిపోయేంత గొడవ చేసేశాననుకో అన్నాడు. మరి డబ్బు దొరికిందా అన్నాడు సోమయ్య తాపీగా. లేదు, ఏం అలా అడుగుతున్నావు అన్నాడు సీతయ్య ఆశ్చర్యంగా. ఏమీ లేదు, డబ్బు దొరికితే నాకు చెప్పు, అప్పుడు నేను ఊరంతా అదిరిపోయేంత గొడవ చేస్తాను, నా డబ్బు పోయింది మరి అని భార్యను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు సోమయ్య. ఈ సంభాషణ విన్న సోమయ్య భార్యకు ఒక సత్యం అర్థమైంది. ఏ సమస్య అయినా హడావుడి వల్ల, కోపతాపాల వల్ల పరిష్కారం కాదని, అందుకు వేరే ఉపాయం చూసుకోవాలని తెలిసి వచ్చింది. అటుపైన ఆమె ఇంట్లో దొంగతనాలు జరగలేదు. సీతయ్య ఇంట్లో మాత్రం అడపాదడపా ఏవో జరుగుతూనే ఉన్నవి. తర్వాత మనం చెప్పుకోబోయే కథ గడుసు పెళ్ళాం. ఒక ఊళ్ళో ఒక సంసారి ఉండేవాడు. అతను పెళ్లి చేసుకున్న మనిషి చాలా గడుసుది. మొగుడు మెత్తనివాడు కావటంతో ఆమె మరింత కొరకరాని కొయ్య అయ్యింది. భార్య కాపురానికి వచ్చిన కొత్తలో భర్త అచ్చంగా మగ పనులే చేసేవాడు.
కానీ రాను రాను ఆడపనులు కూడా ఒక్కటొక్కటే అతని పైన పడసాగాయి. అతని భార్య పొలం పనిలో ఆవగించంతైనా సహాయపడకపోగా ఇంటి పనులు కూడా అతనికే అంటగట్టింది. ఆవులను మేకలను అతనే చూడాలి. చివరకు నీళ్లు తేవటము, కసువు ఊడ్చటము, బట్టలు ఉతకటము, పొయ్యి రాచేయటము కూడా అతనిపైనే పడ్డాయి. ఇంత కష్టపడి అడ్డమైన చాకరీ చేస్తున్నా అతని భార్య అతన్ని రోజల్లా దుమ్మెత్తి పోస్తూనే ఉండేది. అతను చేసిన పనికి చెయ్యని పనికి తప్పుపట్టేది. భార్య పెట్టే శాపనార్థాలు వినటానికి గాను కాసేపు నిలబడటానికైనా అతనికి తీరిక ఉండేది కాదు. అందుచేత అతను పనుల మీద అటు ఇటు తిరుగుతూ ఉంటే భార్య ఒక చోట నిలబడి అతనికి వినపడేలాగా గొంతెత్తి, నీకు ఒక్క పని చేత కాదు, ఏది ముందు చెయ్యాలో ఏది వెనక చెయ్యాలో తెలియదు, ఇంత చేతకాని మొగుడుతో నేను ఎట్లా కాపురం చేసేదంటా అని చుట్టుపక్కల కోసు దూరం వినపడేటట్టు కేకలు పెట్టేది. భార్య ఇంత చేస్తున్నా ఆ మానవుడు నోరెత్తగా అన్నీ పడేవాడు. అతనికి అటువంటి భార్యతో ఘర్షణ పడటం ఎంతమాత్రం ఇష్టం లేదు. అందరూ తనని చూసి నవ్వుకుంటారని అతనికి అనిపించేది. అతను తన మిత్రులతో, ఎందుకు నవ్వుతారు, నవ్విన నాపచేనే పండుతుంది అనేవాడు. ఒకరోజు భార్య భర్తతో, పాలు కాస్త విరిగాయి, నువ్వే పని సరిగ్గా చేసావు గనక అన్నది నిష్ఠూరంగా. భర్త ఆశ్చర్యంతో, పాలు విరగటం కూడా నా తప్పే అన్నాడు. పాలదుత్తను నువ్వు పీచిపెట్టి తోమి ఉంటే పాలెందుకు ఇరుగుతాయి అన్నది భార్య. ఇదిగో, పాలదుత్త దగ్గర నుంచి నేనే తోమాలని నాకు తెలియదు, ఇప్పుడే నువ్వు చెబుతున్నావు అన్నాడు భర్త. ఎన్ని పనులని నేను చూసుకునేది? మగదిక్కంటూ ఉన్నందుకు నాకు నీ సహాయం ఉండక్కర్లేదా ఏమిటి అన్నది భార్య. అదంతా నాకు తెలియదు, నేను చెయ్యవలసిన పనులు ఏమిటేమిటో ఒక జాబితా రాసి ఇవ్వి, అవి చెయ్యకపోతే తప్పుపట్టు. ఇది నోటి మాటలతో తేలే వ్యవహారం కాదు అన్నాడు భర్త. అతను కాగితం మీద రాసుకుంటూ ఉంటే భార్య అతను చేయవలసిన పనులన్నీ చెప్పింది. అది కొండవీటి చేంతాడంత జాబితా అయ్యింది. కొద్ది రోజులు గడిచాయి. సంక్రాంతి వచ్చింది. రేపు పండగ అనగా భార్య తమ ఇంటి సమీపాన ఉన్న నీలకుంట దగ్గర చాకిరేవు పెట్టింది. భర్త బట్టలు ఉతికి పిండి అందిస్తూ ఉంటే భార్య వాటిని ఆరవేస్తున్నది. ఈ పని చేస్తున్నంతసేపు ఆమె భర్తను తిడుతూనే ఉన్నది. రేపే పండగ, మామూలు పనులే కాదు, ఇక పండగ పనులు ఏమవుతాయో. జాబితా రాసుకున్నావు, ఏం ప్రయోజనం? చాలామంది వాజలున్నారు కానీ నీ అంత పనికిమాలిన వాజను నేను ఎక్కడా చూడలేదు. మా అమ్మ ఏనాడో చెప్పింది. ఆమె మాట పూర్తి చెయ్యక మునిపే ప్రమాదం జరిగిపోయింది. ఆమె భర్త పిండిన బట్టను అందుకోవటానికి గుంట ఒడ్డున ఉన్న పాకుడు రాయి మీద కాళ్ళు పెట్టింది.
మొగుణ్ణి తిట్టే ఉద్రేకంలో ఆమె ఆ రాయిని సరిగ్గా చూడలేదు. దాని మీద కాలుపెట్టిన మరుక్షణమే కాలు జారి నీళ్ళకుంటలో పడిపోయింది. మునిగిపోతున్నాను, చచ్చిపోతున్నాను, పైకి లాగు అన్నది భార్య. మునిగిపోవులే, గుంట లోతులేదు, నీ మెడ వరకే నీరున్నది అన్నాడు భర్త. చలికి ఒళ్ళంతా బిగుసుకుపోతున్నది. వేగిరం నన్ను పైకి తెయ్యి అన్నది భార్య చలికి వణుకుతూ. అదెట్లా? జాబితాలో నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, ఇది జాబితాలో లేని పని అన్నాడు భర్త. నన్ను ముందు పైకి తీస్తావా తీయవా? అమ్మయ్యో జలగలు అని భార్య చావుకేక పెట్టింది. మనం చేసుకున్న ఏర్పాటు అప్పుడే మరిచినట్టున్నావు, కావలిస్తే ఇప్పుడే ఇంటికి పోయి జాబితా తెచ్చి వినిపిస్తానుండు అంటూ భర్త చిటికలో జాబితా తెచ్చి చదవసాగాడు. భార్య చలితోనూ జలగల భయంతోనూ వణికిపోతూ హీనస్వరంతో, చచ్చిపోతున్నాను, ఆ జాబితా చించి పారేసి నన్ను దబ్బున బయటికి తీద్దు, నీకు పుణ్యముంటుంది అన్నది. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన Chitti Kathala Pette ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.